Hi friends, welcome to my channel Jyothi dance kitchen 8247. Friends, ఈరోజు మన వీడియోలో ఇదిగోండి పల్లీల నువ్వుల కారం పొడి అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ రైస్లో కానీ సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి మనం ఏదైనా ఫ్రైలు చేసుకున్నప్పుడు కానీ కారం పొడి అనేది యూస్ చేసుకోవచ్చు. ఇదిగోండి ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ వెలిగించుకొని ఓ బాండి తీసుకొని బాండీలోకి వచ్చి ఒక స్పూన్ అన్న ధనియాలు తీసుకోవాలి. ఒక అరటి స్పూన్ వచ్చి జీలకర్ర తీసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకున్న తర్వాత ఇదిగోండి మనం ఎండుమిర్చి అన్నది ఎంత కారం తింటామన్నది ఎండుమిర్చి తీసుకోవాలండి. నేనైతే ఒక 5-6 తీసుకున్నాను. కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక 4 ఎక్స్ట్రా వేసేసుకొని మనం కారం పొడిలోకి యూస్ చేసుకోవచ్చు. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చి అన్నది మాడనీయకుండా చూసుకోండి. ఎండుమిర్చి మాడిందనుకోండి కారం పొడి అనేది కొంచెం లైట్గా చేదుగా ఉంటుందండి. చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ మనం ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత అదే బండిలోకి వచ్చి ఒక కప్పు అన్నది శనగగుండ్లు తీసుకోవాలి. మంట అన్నది సిమ్లో పెట్టుకోండి. మధ్య మధ్యలో కదుపుకుంటూ మనం శనగగుండ్లు అన్నది ఫ్రై చేసుకోవాలండి. పప్పు అన్నది పూర్తిగా ఎగిపోవాలండి. పప్పు మనకు పూర్తిగా ఎగితేనే కారం పొడి అన్నది మనకి నిలువ ఉంటుంది, టేస్ట్ కూడా వస్తుంది. పక్కకు తీసేసుకున్న తర్వాత అదే బండిలో 50 గ్రాములు అన్నది జీడిపప్పు తీసుకోవాలి. మా పిల్లలు కొంచెం ఫ్రై చేసి ఇవ్వ మమ్మీ అన్నారు. అందుకోసం ఒక 10 పీసులు అన్నది ఫ్రై చేసి ఇచ్చానండి పిల్లలకి. అదే బండిలోకి వచ్చి పూర్తిగా వేసేసుకుంటానండి ఇప్పుడు జీడిపప్పు అన్నది. ఇదిగోండి పూర్తిగా వేసేసుకున్న ఒక 50 గ్రాములు చక్కగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలండి. లైట్గా జీడిపప్పు కూడా చాలా బాగుంటుందండి కారం పొడిలోకి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మన పిల్లలు ఇంట్లో ఉంటే తినరండి, స్టాక్గా అంతే ఉంటాయి. ఇలా మనం కలిపి కానీ కారం పొడి వేస్తే ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు. ప్రోటీన్స్ లోపం లేకుండా పిల్లలు ఆరోగ్యంగా ఉంటారండి. ఇదిగోండి పక్కకు తీసేసుకున్న తర్వాత జీడిపప్పు అదే బండిలో 3 స్పూన్లు అనేది నువ్వులు తీసుకొని ఒక్క 2 సెకండ్లు అన్నది లైట్గా ఫ్రై చేసుకోవాలండి. చక్కగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఒక మిక్సీ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవటం అండి.
ఇదిగోండి, ఆ మిక్సీ బౌల్లోకి వచ్చి చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకోవాలి. ఒక 5-6 ఎల్లుల్లి రెబ్బలు తీసుకోండి. ఎల్లుల్లి రెబ్బలు ఒక అర టీ స్పూన్ అన్నది పసుపు తీసుకోండి. రుచికి సరిపడా కళ్ళుప్పు అన్నది తీసుకోండి. కళ్ళుప్పు ఉంటే తీసుకోండి, సాల్ట్ అయినా తీసుకోండి, చూసి వేసుకోండి, సరిపోతుంది. మిక్సీ అన్నది బాగా మెత్తగా వేసుకోకండి. పౌడర్ అన్నది మిక్సీలో కచ్చాబిచ్చిగా వేసుకోండి. మధ్య మధ్యలో మిక్సీ అనేది ఆపుకుంటా వేసుకుంటేనే పౌడర్ అన్నది టేస్ట్గా బాగుంటుందండి. మెత్తగా అయితే బాగోదండి. అందుకోసం మనం ఆపుకుంటూ వేసుకోండి మిక్సీ అన్నది. ఇదిగోండి, తర్వాత మనం స్టోర్ చేసుకోవడానికి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవటమే. మనం ఏ ఫ్రైలోకైనాండి, బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై, బంగాళదుంప ఫ్రైలో కూడా ఈ కారం పొడి అనేది యూస్ చేసుకోవచ్చు. ఫ్రై కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye bye friends.